అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే Borugadda Anil ఈరోజు ఒక సెల్ఫీ వీడియో ఒకటి పెట్టడం జరిగింది. నన్ను పోలీసులు కొడుతున్నారు, పోలీసులు నన్ను చిత్రహింసలు చేస్తున్నారు, పోలీసులు నా మీద థర్డ్ డిగ్రీ ఉపయోగిస్తున్నారు, పోలీసు పోలీసులు బూట్ కాల్తో తనితే తనితే నా ఎన్నుపూస ఇరిగిపోయింది, నన్ను జైల్లో చిత్రహింసలు పెడుతున్నారు, నా మీద థర్డ్ డిగ్రీ ఉపయోగిస్తున్నారు, కుక్కను కొట్టినట్టు కొడుతున్నారు, పందిని కొడుతున్నారు కొడుతున్నారు అనేసి ఏడుస్తూ ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేయడం జరిగింది. ఈ Borugadda Anil వీడు ఏం మాట్లాడారనేది వినిపిస్తాను వన్ బై వన్, ఒకసారి వినండి. వీడు వీడు ఈ సెల్ఫీ వీడియో పెట్టడానికి కూడా కారణం, వీడు వాళ్ళ అమ్మగారికి బాగాలేదని చెప్పేసి కొన్ని తప్పుడు డాక్యుమెంట్స్ కోర్టుకి సమర్పించి వాడు బెయిల్ మీద బయటికి వెళ్ళారు. ఆ ఏదైతే వాడు సమర్పించిన డాక్యుమెంట్స్ ఉన్నాయో అవి తప్పుడు డాక్యుమెంట్స్ అని తేల్చుకున్న నిర్ధారించుకున్న పోలీసులు వాడి కోసం గాలింపు చర్యలు మొదలుపెట్టారు. ఆ క్రమంలో వీడు ఒక వీడియో రిలీజ్ చేసేసి నన్ను పోలీసులు కొడుతున్నారు, నన్ను పోలీసులు తా నా మీద థర్డ్ డిగ్రీ ఉపయోగిస్తున్నారని చెప్పేసి ఒక సెల్ఫీ వీడియో ఒకటి పెట్టడం జరిగింది. వీడు ఏం మాట్లాడుతున్నారో ఒకసారి విందాము.
అందరికీ నమస్కారం. నేను మీ Borugadda Anil Kumar. గత నాలుగు నెలలుగా కుటుంబ ప్రభుత్వం నాపై కక్ష సాధింపు చర్యలు చేస్తా ఉన్నారు.
అవునరా, నువ్వు పెద్ద మగోడివి, నీ మీద కక్ష సాధించడానికి నువ్వు తోపు తురుంకానివి, పడక నువ్వు ఒక పోరంపోకు నా కొడుకువి.
ఫిబ్రవరి పద్నాలుగు
నువ్వు చిన్నపిల్లల్ని మహిళల్ని దారుణంగా మాట్లాడి, దారుణంగా బూతులు మాట్లాడి, దారుణంగా విమర్శించి ఇష్టం వచ్చినట్టు వాగేసి నీ మీద చర్యలు తీసుకుంటే కూటమి ప్రభుత్వం నీ మీద కక్ష సాధింప? నువ్వు పెద్ద పుడింగివనా, నువ్వు పెద్ద తోపు తురుంకానివనా నీ మీద కక్ష సాధింప చేయడానికి? పోరంపోకు నా కొడక.
బెయిల్ మీద నేను బయటికి రావడం జరిగింది. ఇది వివరణ ఎందుకంటే గత రాత్రి నుంచి ఇవాళ నాకు అనంతపురం బెయిల్ వచ్చే తరుణంలో మళ్ళీ నాకు బెయిల్ రాకుండా చేసేదానికి కుటుంబ ప్రభుత్వం పనిన కుట్ర ఇది. దళితుని నేను, దళితునైన నన్ను చిత్రహింసలు పెట్టారు.
ఇది ఒకటి ఇది ఒకటి మొదలు పెడతారు, నేను దళితుణ్ణి, నేను అమాయకుణ్ణి అనేసి ఒక దళిత కార్డు ఉపయోగిస్తారు. దళితుని కాబట్టి కూటమి ప్రభుత్వం నన్ను హింసిస్తుంది, దళితులు కాబట్టి నా మీద తప్పుడు కేసులు పెడుతున్నారు, అదే అగ్ర కులస్తులైతే కేసులు పెడతారా, ఎందుకంటే నేను ఒక దళితుని కాబట్టి నా మీద ఇంత దారుణంగా ప్రవర్తిస్తున్నారని చెప్పేసి పోరంబోకు మాటలు మాట్లాడుతున్నారు. పోరంబోకు Borugadda Anil, నువ్వేం మాట్లాడావు నీకు తెలుసు కదా, నిన్ను ఎందుకు అరెస్ట్ చేశా నువ్వు తెలుసు కదా. నువ్వు చేటరవి, ఒక రౌడీ షీటర్వి, ఒక గోండావి, ఒక కబ్జా కోరివి, దందాలు చేసుకునే పోరంబోకు నా కొడుకువి, అమాయకుల్ని బెదిరిస్తూ వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసుకునే పోరంబోకు నా కొడుకువి. నిన్ను అరెస్ట్ చేస్తే నువ్వు అమాయకుడివా? నువ్వు దళితుడివైతే నువ్వు ఎలాంటి పోరంబోకు పనులు చేసినా నిన్ను క్షమించు, నిన్ను అరెస్ట్ చేయకూడదా? క్షమించాలా? నువ్వు దళితుడివా కాబట్టి.
దళితుడు లేకుంటే అగ్రకులస్తుడు ఎవరైనా తప్పు చేస్తే ఎవడైనా ఏనా కొడుకైనా కూడా జైలుకి పంపిస్తారు. పోరం ఈ దళిత కార్డు అనేది ఉపయోగించబాకండి ఎవరు కూడా. నేను దళితుణ్ణి అసే అడ్డమైన పనులు చేసి అడ్డమైన వ్యవహారాలు చేసి ఇప్పుడు నేను దళితుణ్ణి అంటే కుదరదు ఇక్కడ. ఆ కథలు దెంగవి ఎక్కడ.
థర్డ్ డిగ్రీ ఇచ్చారు కర్నూలులో. నా వెన్నుపూస ఎల్ ఫోర్ బోన్ ఫ్రాక్చర్ అయింది.
చూసారా, కర్నూలులో థర్డ్ డిగ్రీ ఇచ్చారంట. నేను గతంలో చెప్పా ఈయన కుక్కను కొట్టినట్టు కొట్టారని చెప్పి. నేను ఒక వీడియో కూడా పెట్టా, వన్ మిలియన్ చూశారు ఆ వీడియో కూడా. కుక్కను కొట్టినట్టు కొట్టారని చెప్పేసి నేను ఆ రోజు ఒక వీడియో పెట్టా. చాలా మంది నమ్మలా, లేదన్నా చూస్తే అలా లేదని చెప్పి. వాడిని కొట్టారు, వాడిని కుక్కను కొట్టినట్టు కొట్టారు. కొడితే నా కొడుక్కి ఎన్నుపూస ఇరిగిపోయింది వాడికి. ఆ రోజు వాడు బయటకు వచ్చే ఏదైతే కోర్టుకు వెళ్ళేటప్పుడు సమర కోర్టులో ప్రొడ్యూస్ చేసేటప్పుడు వాడిని తీసుకుపోయినప్పుడు వాడు నడక కానీ వాడు అవతారం కానీ నేను అప్పుడే కనిపెట్టా, ఈయన్ని కుక్కను కొట్టినట్టు కొట్టారని. వాడిని పోలీసులు కొట్టారంట, ఖచ్చితంగా కొట్టే ఉంటారు, కొట్టిన తప్పు లేదు. వెనక ఎన్ను పూస ఇరిగిపోయిందంట కొడుక్కి.
నా testis right side blood clot అయింది బుట్కాలతో తనటం వల్ల. ఆల్ ఇండియా మెడికల్ సైన్సెస్ వారు నివేదిక ఇచ్చారు. ఆ నివేదికను కోర్టు
కాలుతో కాలుతో దన్నారంట కొడుకుని.
చేసాం హైకోర్టు వారికి. ఈ పరిస్థితుల్లో మా తల్లి మా తల్లి అనారోగ్యానికి గురైపోయి డయాలసిస్ చేసి యాంజియోగ్రామ్ చేసిన సెట్ కాని పరిస్థితుల్లో ఆమెకి సర్జరీ చేశారు. పదహారో తారీఖు పదిహేడో తారీఖులో సర్జరీ జరిగింది. పద్నాలుగో తారీఖు నేను ఇంటర్మ్ బెయిల్ మీద రావడం జరిగింది.
వీడు చూసాడా, అక్కడ వాళ్ళ తల్లిగారి ఆరోగ్యం బాగుంది, సర్జరీ లేదు, సర్జరీ జరగలేదు, ఏం జరగలేదు, ఆవిడ హాస్పిటల్ లేదు, ఇంట్లో ఉంది అని పోలీసులు చెప్తుంటే, ఒక పక్క సమాచారం వస్తుంటే వీడు దాన్ని కప్పుపుచ్చుకోవడానికి వాడు తల్లిని అడ్డం పెట్టుకుని వీడు చిల్లర చిల్లర నా కొడుకు.
చెన్నైలో అపోలో హాస్పిటల్లో నా కన్న తల్లికి సర్జరీ జరిగిన మాట హైకోర్టు వారికి మేము చెప్పాము. హైకోర్టు వారు దాన్ని విచారించుకున్నారు. రికార్డ్స్ ఉన్నాయి మా దగ్గర. నా తల్లికి సర్జరీ జరిగింది. పద్నాలుగో తారీఖు రిలీజ్ అయిన నేను ఇరవై ఎనిమిదో తారీఖు వరకు నేను మా తల్లి గారితో ఉండి ఇరవై ఎనిమిదో తారీఖున నేను సెంట్రల్ ప్రిజన్ లో ఎక్స్టెన్షన్ బెయిల్ కేసు రాకపోతే సెంట్రల్ ప్రిజన్ లో నేను ఫోర్ ఫార్టీ ఫైవ్ కల్లా నాకు ఇచ్చిన టైం పరిధిలో కోర్టు వారిని గౌరవించి నేను సరెండర్ అవడం జరిగింది. ఆ క్రమంలో మళ్ళీ వెను వెంటనే మరుసటి రోజు నాకు మళ్ళీ ఇంటర్మ్ బెయిల్ రావడం జరిగింది. మూడో తారీఖు నేను రిలీజ్ అయ్యాను. ఒకటో తారీఖు ఇంటర్మ్ బెయిల్ ఇస్తే నేను మూడో తారీఖు రిలీజ్ అయ్యాను. ఆదివారం కావడంతో అక్కడ స్టాఫ్ కొరత ప్లస్ షూరిటీస్ సరిపోలేదని చెప్పడంతో ఈ క్రమంలో నా తల్లిని నేను ఒక్కడనే కొడుకుని నేనే చూసుకోవాలండి. ఐదుగురు చెల్లెలు ఉన్నారు, వాళ్ళంతా చదువుకున్నారు, పెళ్లిళ్ళు చేసుకుని సెటిల్ అయ్యారు వాళ్ళు. ఇప్పుడు నా కన్న తల్లికి తండ్రి లేడు, చనిపోయారు, నా తండ్రి చనిపోయారు. ఈ పరిస్థితుల్లో ఇంటర్మ్ బెయిల్ రాకుండా చేసేదానికి శత విధాల ప్రయత్నాలు చేశారు. కానీ హైకోర్టు మీద ఉన్నతమైన న్యాయస్థానాల మీద నమ్మకం ఉంది మాకు. ఇప్పుడు కొత్తగా కావించింది ఏంటంటే నేను ఏదో ఫేక్ సర్టిఫికేట్, నేను అసలు ఫేక్ సర్టిఫికేట్ ఎలా పెడతానండి? నేను సెంట్రల్ ప్రిజన్ లో ఉన్నాను, నేను జైల్లో ఉన్నాను.
అవా వీడు నీతిపరుడు, వీడు వీడు నీతిమంతుడు, వీడు బుద్ధిమంతుడు, వీడు వీడు అమాయకుడు, వీడు వీడు ఫేక్ సర్టిఫికేట్లు దొంగ సర్టిఫికేట్లు పెట్టడు వీడు.
మెడికల్ సర్టిఫికేట్
ఎందుకంటే వీడు అంత మంచివాడు. పోరం పోకుండా నువ్వే ఒక పెద్ద లోపర నా కొడుకువి, నువ్వు దొంగ సర్టిఫికేట్లు పెట్టలేదంటే ఎవరు నమ్ముతారా? పోరం పోకుండా కొడక.
వాళ్ళు అక్కడ సబ్మిట్ చేశారు కోర్టుకి. కోర్టు వారు దాన్ని చూసి నాకు ఇంటర్మ్ బెయిల్ ఇవ్వడం జరిగింది. మా కన్న తల్లి గారికి బైపాస్ సర్జరీ జరిగింది, ఓపెన్ హార్ట్ సర్జరీ జరిగింది. కాబట్టి మా కన్న తల్లి గారి దాని మీద నాకు ఇంటర్మ్ బెయిల్ వచ్చింది. కన్న తల్లిని చూసుకునేది నేను. కోర్టుని గౌరవించాను, అమితంగా గౌరవిస్తాం, ప్రాణం పైన వెనుతిరిగే ప్రసక్తి లేదు. కోర్టులకే, కోర్టు మాటలకే, కోర్టు న్యాయమూర్తుల మాటలకే కట్టుబడి ఉంటాం. బాబాసాహెబ్ అంబేద్కర్ వారసుడిగా, దళితుడిగా, నేను ఒక లా చేసిన స్టూడెంట్ గా నేను నేను మీకు అందరికీ విన్నవించుకుంటుంది ఒకటే,
ఈ దళితుడు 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 అని చెప్పేసి ఈ దళితుడు దళితుడు
నన్ను ఇబ్బంది పెట్టిన బెయిల్స్ రాకుండా నన్ను పర్మనెంట్ గా జైల్లో ఉంచాలని చెప్పి కూటమి ప్రభుత్వం నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్నారు. నన్ను చంపాలని చూస్తున్నారు.
వాళ్ళకి ఏరే పనే లేదురా, ఏరే పని వాళ్ళకి ఆగా ఆగా వాళ్ళకి ఏరే పనిలే.
నాకేమైనా, నా కుటుంబానికి ఏమైనా దానికి
నిన్ను ఎన్ని నిన్ను జైల్లో పర్మనెంట్గా పెట్టాలి, వాడిని బయటికి రాకూడదని చెప్పి వాళ్ళు నీ మీదే ఫోకస్ పెడుతున్నట్టు వాళ్ళు పరిపాలన పక్కన పెట్టేసి Borugadda Anil అని ఒక పరంపోక నా కొడుకు వాడు బయటికి రాకూడదు, వాడు లోపలే ఉండాలని చెప్పేసి ట్వంటీ ఫోర్ బై సెవెన్ నీకోసమే ఆలోచిస్తున్నారా పోరంబోకు నా కొడక. నువ్వు చేసిన లంగా పనులు అలాంటివి, నువ్వు చేసిన లంగా పనులకి అలాంటి శిక్షలే పడతాయి నీకు. నీకు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు రావాలా?
నారా లోకేషే, దానికి కారణం నారా లోకేష్, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్. మరొకసారి తెలియజేస్తూ, నేను ఇంటర్మ్ బెయిల్ మీద ఉన్నాను. నా కన్న తల్లిని చూసే వాళ్ళు ఎవరు లేరండి, మాకు దిక్కెవరు లేరు, దేవుడే మాకు దిక్కు. జగన్మోహన్ రెడ్డి గారే
అలాంటప్పుడు ఎవరు నాకెవరు దిక్కు లేరు అని చెప్పి దిక్కు లేరని నువ్వు అనుకున్నప్పుడు ఇలాంటి వాగుడు ఎందుకురా, ఇలాంటి మాటలు ఎందుకురా? అరే మనకి మనకి తోడబుట్టిన అక్క చెల్లెలు ఉన్నారు, తల్లి ఉంది, మన ఇష్టం వచ్చినట్టు వాగుతున్నాము, రేపు అధికారం మారద్ది, అప్పుడు నా పరిస్థితి ఏంది, నన్ను అరెస్ట్ చేస్తే నా తల్లి నూరు చూసుకుంటారు, నా అక్క చెల్లెలు నూరు చూసుకుంటారు అని కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా ఇష్టం వచ్చినట్టు వాగి ఇప్పుడు మా తల్లిగారిని నేనే చూసుకోవాలి, మాకు ఎవరు లేరు, దేవుడే దిక్కు అనేసి మాట్లాడుతున్నాడు. తర్వాత హైలైట్ మాట మాట్లాడాడు చూడండి.
కన్న తండ్రి అయినా తల్లి అయినా వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు మా తండ్రి లాంటి వ్యక్తి.
వీడికి సిగ్గనేది లేదు. వాళ్ళేమో వీడికి మా మా పార్టీకి వీడికి ఏ సంబంధం లేదు, వాడు మా మనిషే కాదు అనేసి వాళ్ళు మాట్లాడతాడు. వీడేమో వైసీపీ పార్టీలో నా పార్టీ, ఆ పొట్టిరెడ్డి నా అన్న, నాకు దేవుడు, ఆయన ఆయన ధైర్యమే, ఆయన సపోర్టే నన్ను నన్ను నడిపిస్తుంది అనేసి పనికి మళ్ళీ మాటలు మాట్లాడతాడు. వాళ్ళేమో తప్పించుకుంటారు, ఈడేమో కావాలని వెళ్తుంటాడు. పారంబోకు నా కొడుకు.
గతంలో జరిగిన పరిణామాలకి ఇప్పుడు జరిగిన పరిణామాలకి మీరు చూస్తా ఉన్నారు, ఎవరెవరిని ఎంతమందిని తీసుకెళ్లి లోపలేస్తున్నారు. దయచేసి కోర్టు మీద అమితమైన గౌరవం ఉంది, నా మీద తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని నేను ఈ వీడియో రిలీజ్ చేస్తా ఉన్నాను. కంటతడి పెట్టుకుంటే నేను ఈ వీడియో రిలీజ్ చేస్తున్నానండి.
మాకు తెలుసు తెలుసు.
ఈ పరిస్థితులు పగడు కూడా రాకూడదని.
మళ్ళీ చెప్ప,
తల్లికి ఓపెన్ హార్ట్ సర్జరీ అయిందండి. నా కన్న తల్లి దిగులుతో మనోవేదంతో ఆవిడ
వీడికి వచ్చిన కష్టం పగోడుకు కూడా రాకూడదంట. ఎవరికి రావురా, ఎవరికి రావు. ఎందుకంటే నీలాగా ఎవరు వాగల, వాగిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళు అనుభవిస్తున్నారు. వాగే ముందు ఆలోచించుకోవాలి, మాట్లాడే ముందు ఆలోచించుకోవాలి. ఈరోజు నన్ను కొడుతున్నారు, నన్ను క్షమించండి, కాళ్ళు పట్టుకుంటా, బాబుగారు నన్ను క్షమించండి, తప్పు అయిపోయింది అంటే కుదరదు, చేయి దాటిపోయింది. ఎందుకంటే నువ్వు మాట్లాడాల్సిన మాట్లాడేశావు, నువ్వు వాగాల్సిన వాగేశావు. కాబట్టి నిన్ను క్షమించరు, ఎవరు క్షమించరు. నిన్ను గ్యారెంటీకి మళ్ళీ చెక్కుతారు. నేను చెప్పాను కదా, గతంలో చెప్పా, వీడిని కుక్కను కొట్టినట్టు కొడుతున్నారని. చాలామంది నమ్మలా, వాడే చెప్తున్నాడు కుక్కను కొట్టినట్టు కొడుతున్నాను, నిన్ను కొడితే నా ఎన్నుపూస ఇరిగిపోయింది, ప్యాచర్ అయిపోయింది అని చెప్పి వాడే చెప్తున్నాడు. కాబట్టి Borugadda Anil, నేను చెప్పేది ఏంటంటే, ఇలాంటి పనికి మాలిన వీడియోలు పెట్టి నేను దళితుణ్ణి, నాకు వైసీపీ పార్టీ, పుట్టిరెడ్డి మా అన్న, పుట్టిరెడ్డి మా దేవుడు అని పనికి మాలిన మాటలాపి నీకు ఏదైతే గడువు ఇచ్చారో పదకొండో తేదీ సాయంత్రం కల్లా పోయి నువ్వు కోర్టు ముందు లొంగిపో, నీకు అదే మంచిది. లేకపోతే నేను గ్యారెంటీకి మళ్ళీ చెక్కుతాను నిన్ను. ఇలాంటి పనికి మాలిన మాటలు, పనికి మాలిన వ్యవహారం చేయొద్దు ఎవరు. జై హింద్.